ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో విదేశాలలో పర్యటిస్తున్న అఖిలపక్ష బృందాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు వింటారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం మే ఏడవ తేదీన భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ని యావత్ దేశ ప్రజానీకం ముక్తకంఠంతో స్వాగతించింది. ఉగ్రవాదం పట్ల భారతదేశం అవలంబిస్తున్న జీరో టాలరెన్స్ విధానానికి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ఐకమత్యంగా తమ మద్దతును ప్రకటించాయి. ఈ నేపథ్యంలో భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వివరాలను, అలాగే ఉగ్రవాదంపై భారతదేశపు వైఖరిని స్పష్టం చేసేందుకు పలు రాజకీయ పార్టీల పార్లమెంట్ సభ్యులు ఏడు అఖిలపక్ష బృందాలుగా ఏర్పడి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి సభ్య దేశాలు మొదలగు మొత్తం ముప్పై ఐదు దేశాల్లో పర్యటిస్తున్నాయి. మే ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైన ఈ పర్యటనలు జూన్ ఐదు వరకు కొనసాగనున్నాయి. Bharatiya Janata Party M P Baijayant Jay Panda నేతృత్వంలోని మొదటి అఖిలపక్ష ప్రతినిధి బృందం ముందుగా బహ్రెయిన్లో పర్యటించింది. బహ్రెయిన్లో ఈ ప్రతినిధి బృందం ఆ దేశ ఉప ప్రధానమంత్రి Sheikh Khalid bin Abdullah Al ఖలీఫాకు సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారతదేశపు దృఢ సంకల్పం గురించి వివరించింది. అనంతరం కువైట్లో పర్యటించిన ఈ బృందంలో ఒక సభ్యుడిగా ఉన్న అక్బరుద్దీన్ ఓవైసీ అక్కడ ప్రవాస భారతీయులను ఉద్దేశించి మాట్లాడుతూ Pakistan army chief general Asim Munir ఆ దేశ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్కు చైనా రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన ఒక ఆర్మీ డ్రిల్ ఛాయాచిత్రాలను చూపించి ఇవి భారత్పై దాడి చేసిన చిత్రాలని చెప్పి ఆయనను తప్పుదోవ పట్టిస్తున్నారని తెలిపారు. ఈ బృందం సౌదీ అరేబియా, అల్జీరియా దేశాలలో కూడా పర్యటించనుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యులు శశి థరూర్ నేతృత్వంలోని మరో ప్రతినిధి బృందం America, Guyana, Panama, Brazil, Colombia దేశాల్లో పర్యటిస్తోంది. అమెరికాలోని న్యూయార్క్లో కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన ఒక కమ్యూనిటీ కార్యక్రమంలో భారతీయ అమెరికన్ కమ్యూనిటీకి చెందిన ప్రముఖులు, పలు మీడియా సంస్థల ప్రతినిధులతో శశి థరూర్ నేతృత్వంలోని ప్రతినిధి బృందం సంభాషించింది. పాకిస్తాన్ నుండి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ ఇప్పుడు నూతన విధానాన్ని అనుసరిస్తోందని, ఉగ్ర చర్యలకు పాల్పడిన ఎవరైనా ఇప్పుడు శిక్ష నుండి తప్పించుకోలేరని శశి థరూర్ స్పష్టం చేశారు. అనంతరం శశి థరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం దక్షిణ అమెరికా దేశమైన గయానాను సందర్శించింది. ఈ ప్రతినిధి బృందం గయానా అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీని కూడా కలిశారు. ఉగ్రవాదం మానవ గౌరవానికి సంబంధించిన ప్రతి అంశానికి వ్యతిరేకమని, అది ఏ రూపంలో ఉన్నా గయానా దానిని తిరస్కరిస్తుందని అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. మరోవైపు జనతాదళ్ యునైటెడ్ జేడీయూ పార్టీకి చెందిన ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం దక్షిణ కొరియాలో పర్యటించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వ వైఖరిని పునరుద్ఘాటించింది. మాజీ విదేశాంగ మంత్రి డాక్టర్ యూనియన్ క్వాన్తో సహా పలువురు కొరియా ప్రముఖులతో కూడా ఈ బృందం సంభాషణలు జరిపింది. అనంతరం ప్రతినిధి బృందం సింగపూర్ వెళ్లి ఆ దేశ విదేశాంగ మంత్రితో సమావేశం నిర్వహించింది. పాకిస్తాన్ను financial action task force black లిస్టులోకి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరామని సంజయ్ కుమార్ ఝా తెలిపారు. మలేషియా, ఇండోనేషియా మొదలగు ఆగ్నేయాసియా దేశాలలో ఈ బృందం పర్యటించనుంది. ఎన్సీపీ పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యురాలు సుప్రియా సులే నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం ఖతార్లో రెండు రోజుల అధికారిక పర్యటనను ముగించింది. ఈ పర్యటన సందర్భంగా ప్రతినిధి బృందం ఖతార్ సీనియర్ అధికారులు, విద్యావేత్తలు, పాత్రికేయులతో ఉన్నతస్థాయి చర్చలు జరిపింది. ఖతార్ అధికారులు కూడా ఉగ్రవాదం పట్ల తమ జీరో టాలరెన్స్ విధానాన్ని ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. దక్షిణాఫ్రికాలో పర్యటిస్తున్న ఈ బృందం ఆ తర్వాత ఈజిప్ట్, ఇథియోపియా దేశాలలో పర్యటించనుంది. డీఎంకే పార్టీకి చెందిన కనిమొళి నేతృత్వంలోని మరో బృందం రష్యా, ఐరోపాలో పర్యటిస్తోంది. అలాగే బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని బృందం యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలలో పర్యటిస్తోంది. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ అఖిలపక్ష ప్రతినిధులు చేస్తున్న కృషిని ప్రశంసిస్తూ ఉగ్రవాదం పట్ల జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించడంలో భారతదేశం ఐకమత్యంగా ఉందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. పాకిస్తాన్ అసత్యాలను వ్యాప్తి చేస్తున్న ఈ తరుణంలో ఇటువంటి పర్యటనల ద్వారా భారత సైనిక విజయాన్ని, ఉగ్రవాదం పట్ల దేశ వైఖరిని తెలియజేయడం ఆవశ్యకం, అనివార్యం. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో విదేశాలలో పర్యటిస్తున్న అఖిలపక్ష బృందాలపై ప్రత్యేక కథనం ఇప్పటివరకు విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్రం.